హానర్బుల్ సుప్రీంకోర్టు వారి యొక్క డైరెక్షన్లో హాన్రబుల్ హై హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నేషనల్ ఒక్క అదాలత్తు ఈ యొక్క మొట్టమొదటి ఈ యొక్క సంవత్సరంలో మొట్టమొదటి నేషనల్ ఒక్క అదాలత్తు ఎనిమిది మార్చిను కండక్ట్ చేస్తున్నాం ఈ సంవత్సరంలో నాలుగు నేషనల్ ఒక్క అదాలత్ కండక్ట్ చేయడానికి గాను సుప్రీంకోర్టు వారు డిసైడ్ చేసినారు ఈ నాలుగు నేషనల్ ఒక్క అదాలత్ ఒకటి మార్చిలోను రెండోది మేలోను మూడోది సెప్టెంబర్లోను నాలుగోది డిసెంబర్లోను ఈ సంవత్సరంలో కండక్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు ఈ అనంతపురం జిల్లాలో గతంలో కిందటి లోక్ అదాలత్లో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున లోక్ అదాలత్ కండక్ట్ చేసినాము ఈ లోక్ అదాలత్లో ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కేసుల్లో ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు అన్నీ కూడా రాయి చేసినాము ఈసారి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏడు వేల కేసులు చేయాలని చెప్పేసి డిసైడ్ చేసుకుని ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నామండి ఇప్పటికీ ఈ జిల్లాలో ఇరవై ఆరు బెంచెస్ జడ్జెస్తో వేసినాము ఇరవై మంది జడ్జెస్ ఈ జిల్లాలో నేషనల్ లోక్ అదాలతో రోజున అన్ని ఊర్లలో కూడా ఆయా బెంచెస్ని ఫోల్డ్ చేస్తారు మరి కక్షిదారులందరినీ కూడా విన్నవించే దేవనగా ఆల్ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ ల్యాండ్ ఎక్విజేషన్ కేసెస్ మోటార్ వాహనాల చట్టం కింద వచ్చే కేసెస్ అలాగే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ చెక్ బౌన్స్ కేసెస్ ఇతర సివిల్ కేసెస్ రెవెన్యూ మ్యాటర్సు అలాగే వాటర్ హౌస్ అండ్ ప్రాపర్టీ బిల్స్ కేసెస్ ఎలక్ట్రిసిటీ బిల్సు బ్యాంక్ రికవరీ కేసెస్ లేబర్ డిస్ప్యూట్ ఉన్న కేసెస్ సర్వీస్ రిలేటెడ్ మ్యాటర్సు ఏమున్నప్పటికీ కూడా ఈ యొక్క నేషనల్ ఒక్క అదాలత్ని యూటిలైజ్ చేసుకుని ఆ రోజు కక్షిదారులందరూ వచ్చి వారి యొక్క సమస్యలను ఈ యొక్క నేషనల్ ఒక్క అదాలత్లో రిజాల్వ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం ఈ నేషనల్ ఒక్క అదాలత్ వలన బహుళమైనటువంటి ప్రయోజనాలు కలిగి ఉన్నదండి మూడు ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు కలిగి ఉన్నాయి ఒకటి ఏంటంటే ఈ యొక్క నేషనల్ ఒక్క అదాలత్తో ఏదైతే అవార్డు పాస్ చేశారో అది సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్తో సమానం దీని మీద ఫర్దర్గా ఎటువంటి అప్పీలు చేయడానికి అవకాశం లేనిది తర్వాత ఇరు పార్టీలు కూడా దీన్ని ఈ అవార్డును మేము కాదు కాదని కానీ లేదని కానీ త్రోసిపుచ్చడానికి అవకాశం లేనటువంటి అవార్డు దట్ ఈజ్ దట్ ఆర్డర్ ఈజ్ ఫైనల్ ఆర్డర్ దట్ ఈజ్ ఫస్ట్ బెనిఫిషియల్ అండ్ సెకండ్ వన్ ఈజ్ ఎవరైతే సివిల్ కేసెస్ ఫైల్ చేశారో వాళ్ళందరికీ కూడా నేషనల్ ఒక్క అదాలత్లో వేసుకోవడం వలన వారి యొక్క కోర్టు వీధులు వారికి తిరిగి ఇవ్వబడతాయి మూడో ప్రయోజనం ఏంటంటే కోర్టుకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు మాత్రమే నెగ్గుతారు ఒకళ్ళు ఓడిపోతారు కానీ ఈ నేషనల్ ఒక్క దాడులో రాజీ చేసుకోవడం వలన ఇరు పార్టీలు కూడా మరి నెగ్గినట్టుగానే భావించబడుతుంది మరి ఇరు పార్టీలు ఎప్పుడైతే రాజీని చేసుకున్నారో వారి మధ్య సయోధ్య అట్లాగే ఉండి వారి మధ్య స్నేహ సంబంధమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం అట్లాగే ఉండి వారి ఇద్దరు కూడా ఆపోజిట్ పార్టీలు మంచి మిత్రులుగా కంటిన్యూ అవడానికి అవకాశం ఉన్నది మరి దీన్ని లోకాద నేషనల్ లోకాదాతను అవార్డు చేసుకోవడం ద్వారా అనేకమైనటువంటి బహుళ ప్రయోజనాలు ఉన్నాయి అంతేకాకుండా కక్షిదారుల యొక్క సమయం అనేది వృధా కాకుండా ఉంటుంది వాళ్ళ యొక్క తనం కూడా వృధంగా వృధా కాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందే ఉన్నటువంటి సంస్థ అంతేకాకుండా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక లిటిగన్ పబ్లిక్కి వారు ఒక రూపాయి రెవెన్యూ ఒక స్టాంపు రూపాయి స్టాంపు కూడా అందించకుండా ఒక అర్జీని తెల్లకాయితం మీద తీసుకొచ్చి రాసి మాకు నేషనల్ లోక్ అదాలత్లో మరి డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్కి కానీ పర్మనెంట్ లోక్ అదాలత్ కం పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ చైర్మన్ వారికి కానీ ఇచ్చినట్టయితే వాటిని కూడా అవతల పార్టీ వారికి నోటీస్ ఇచ్చి వారిని పిలిపించి వారి మధ్య సంయోజన చేయడానికి కూడా మాకు తగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైకోర్టు వారు సుప్రీంకోర్టు వారు ప్రొవైడ్ చేసినారు మరి మధ్య వ్యక్తిత్వం మీడియేషన్ కన్సిలియేషన్ లోక్ అదాలత్ ఆర్బిట్రేషన్ అనే సంస్థల ద్వారా కూడా మేము అనేక డిపార్ట్మెంట్లు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ ఇతర సంస్థలు కూడా మేము నోటీసులు ఇచ్చి వారి యొక్క ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి వారి యొక్క సమాధానాన్ని తీసుకుని మరి లిటికెండ్ పబ్లిక్ ఉన్నటువంటి కష్టాలన్నిటికి కూడా ఎటువంటి ఖర్చు కాలంతో వృధా చేయకుండా ఉండటానికి గాను తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఈ యొక్క డిస్ప్యూట్స్ అన్ని రిజాల్వ్ చేయటానికి గాను అనేకమైనటువంటి స్టెప్స్ తీసుకుంటున్నామండి సుప్రీం సుప్రీంకోర్టు వారు జస్టిస్ టు జస్టిస్ టు డోర్ టు డోర్ స్టెప్ అనే ఒక ప్రోగ్రామ్ పెట్టినారు ది జస్టిస్ ఈజ్ యాక్సెసిబుల్ టు వన్ అండ్ ఆల్ విత్ స్పీడీ అని చెప్పేసి ప్రాసెస్ మీద ఈ యొక్క నేషనల్ ఒక్క అదాలలు కండక్ట్ అవుతున్నాయి ఈ యొక్క కావున ఇన్ని బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి నేషనల్ ఒక్క అదాలత్లు ఈ యొక్క యావత్ అంతా కూడా లిటికెండ్ పబ్లిక్ ఎవరైతే వాడికి మన ప్రభుత్వం మీద కానీ ప్రైవేట్ వ్యక్తుల మీద కానీ ఏమైనా గ్రీవెన్స్ ఉన్నట్టయితే మా ద్వారా వచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కరించుకోవచ్చు ఆ రోజు బ్యాంకు లోక్ అదాలత్ను కండక్ట్ చేస్తున్నాం అలాగే పంచాయతీ అండ్ మున్సిపల్ ట్యాక్సెస్ సంబంధించినటువంటి లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కావాల్సినటువంటి బకాయిలన్నిటిని కండక్ట్ చేస్తున్నాం బీఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్ వారికి ఉన్నటువంటి బకాయిలన్నిటిని కూడా చేయడానికి లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం ఆ రోజు ప్రజలందరికీ కూడా లిటిగెంట్ పబ్లిక్కి అందుబాటులో ఉండాలని డాక్టర్ ప్రకాష్ రావు గారు ఐ హాస్పిటల్ స్పెషలిస్ట్ వారితో ఒక ఐ క్యాంపు కూడా కండక్ట్ చేసినాం రోజు మరి అనేకమైనటువంటి ఎన్జిఓస్ యొక్క సహాయ సహకారాలతో లిటిగెంట్ పబ్లిక్ అందరికీ కూడా భోజన సదుపాయం మరి ఈ యొక్క సమస్య ఏర్పాటు చేసింది లిటికెండ్ పబ్లిక్కి కాకుండా స్టాఫ్కి ఆఫీసర్స్కి అధికారులకి అందరికీ కూడా మంచి భోజనం పెట్టి పంపించాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సమస్యలను ఇక్కడి నుంచి నుండి తొలగి విడిపించుకుని వారు ఆనందంగా భోజనం చేసి మరి ఇంటికి వెళ్ళి ఆనందంగా హాయిగా వారి యొక్క జీవితాన్ని గడపాలని మంచి యొక్క సా సమాజాన్ని నడిపించడానికి ముందుగా అందరికీ న్యాయ వ్యవస్థ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజానికా అందరికీ కూడా ధన్యవాదాలు తరపున తెలియజేస్తూ న్యాయ వ్యవస్థ యొక్క ప్రతినిధిగా అందరినీ కూడా ఈ యొక్క న్యాయ వ్యవస్థల యొక్క సహాయ సహకారాలను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం